చాలు చాలు.
సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా, కంబైన్ చిన్న నాగన్న గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్. చిన్న నాగన్న గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు రెడీగా రావాలి. ఆ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
ఈ విభాగానికి మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు స్వాంతం చేసిన వారు శ్రీ కామసాని రామిరెడ్డి గారు, నాగరాజుగుంట, రాష్ట్ర తెలుగు యువత సెక్రటరీ. రెండవ బహుమతి అరవై వేల రూపాయలు Manda Prabhakar Reddy, manager, Rishi tractors private limited, Markapuram. మూడో బహుమతి నలభై వేలు ఆర్కే సిరీస్ గుంటూరు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు శ్రీ దగ్గుల శ్రీనివాసరెడ్డి సన్నాఫ్ చిన్నకొండారెడ్డి, నీటి సంఘం చైర్మన్, మార్కాపురం డిఎస్ఆర్ వైన్స్.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. చిన్న నాగన్న గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ!
ఆ!
వెంకటరామరెడ్డి ఆదిరెడ్డి గారు ఆదిరెడ్డి దగ్గర బుక్ తీసుకొని స్కోరు రికార్డు చూడు. కాసనేని రాజా చౌదరి గారిది పన్నెండు బార్లు ఏదో ఉన్నట్టుంది చూడు, ఒకసారి చెక్ చేసి చెప్పు.
ఓకే.
నా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద కామెంట్స్లో తెలపండి అన్న. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, వీడియో క్వాలిటీ నచ్చిన వారు.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
రెండు వేల పంతొమ్మిది రికార్డు వేరు, ఎందుకంటే ఆ బండ వేరు, ఆ బండ వేరు, ఈ బండ వేరు. రెండు వేల పంతొమ్మిది రికార్డు చెప్పొద్దు మీరు. రెండు వేల పంతొమ్మిదిలో కాసని రాజా కాసనేని రాజా చౌదరి గారి తోలిన బండ వేరు, ఈ బండ వేరు. ఈ బండ రికార్డు చూసి చెప్పండి. ఈ బండను రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో తోలారు కాసనేని రాజా గారు. ఈ బండని రెండు సంవత్సరాలు కాసనేని రాజా చౌదరి గారు ఇక్కడ మొదటి బహుమతి గెలుచుకున్న రికార్డు ఉంది ఆయనకి. వరుసన కంటిన్యూగా ఐదు సంవత్సరాలు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. చిన్న నాగన్న గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి మొదటి జతగా.
హలో, ఎక్కడున్నావు? ఏ నీకు ఎన్నిసార్లు చేసినా నువ్వు ఎత్తట్లేదు, ఫోన్ ఎత్తట్లేదు. చూసుకో, నేను నేను చేసిన లేదు అనుకుంటారు. నిన్న చేయలేదా? నాకు అసలు మీ తమ్మునికి కూడా చేశాను కొడుక్కి. మరి లైవ్ ఎందుకు నువ్వు నువ్వు ఏంది మళ్ళీ నాకు
ఆహా, ఆహా,
నాకు అసలు ఆ లైవ్ అవుతానా?
జనాలు గట్టిగా కేకేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి మరి.
ఇరవై ఇక నుంచి దాన్ని not accepted అనుకుంటున్నాను.
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. చిన్ననాగన్న గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నువ్వు మర్చిపోతున్నావు.
రాత్రి రాత్రి ఆడపోయినా జాగారంలో ఉంటుంది. తర్వాత
నేను నేను చూసి తెంకెళ్ళినా.
కావాలనా? ఎదురు బండి బండి నెంబరు
బండి నా బండి తెలియదన్నా, నెంబర్ బండి హోండా గ్రీన్ కలర్
నెంబరు అట్లని కాదు, బండి నెంబర్ గుర్తులేని
పేరుంది చూడు.
అది ఏమైనా ఉంటుందిలే. ఏంటో గుర్తులేదు నెంబర్ చూడు.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో మీ ఊరి పేరు కింద కామెంట్లో చెప్పండి అన్న. ఈ వీడియో ఎంత దూరం వెళ్ళిందో నాకు తెలుస్తుంది. వెలుగొండ వెంకటేశ్వర స్వామి అన్న,
ఆహా
వెలుగొండ వెంకటేశ్వర స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఇక్కడ మూడు రోజులు నిర్వహించారండి బండ పోటీలు. ఈరోజు సీనియర్ విభాగం నిర్వహిస్తున్నారు. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. ఫస్ట్ జత మంచి ప్రదర్శన కనపరుస్తున్నాయండి ఈ జత.
ఆ ఏకా బసవా బాహుబలి. ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సురేష్ అన్న
ఆహా, అవకాశం అండి. మొదటి బహుమతి ఎనభై వేలు.
కట్టలు ఎనిమిది కానీ రంగు వేరు. మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు స్వాంతం చేసిన వారు శ్రీ కామసాని రామరెడ్డి గారు, నాగరాజుగుట్ట, రాష్ట్ర తెలుగు యువత సెక్రటరీ. రెండవ బహుమతి అరవై వేల రూపాయలు శ్రీ మందా ప్రభాకర్ రెడ్డి గారు, మేనేజర్ రిసీ ట్రాక్టర్ ప్రైవేట్ లిమిటెడ్, మార్కాపురం. మూడవ బహుమతి నలభై వేలు రూపాయలు శ్రీ పగడాల పెద్దిరెడ్డి గారు, కొత్తపల్లి ఆర్కే దిలీప్, గుంటూరు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు శ్రీ దగ్గుల శ్రీనివాసరెడ్డి సన్నా చిన్నకొండారెడ్డి, నీటి సంఘం చైర్మన్, మార్కాపురం, డిఎస్ఆర్ రేగరపల్లి భార్గవి ట్రేడర్స్. ఆరవ బహుమతి
ఐదు నిమిషాలు సమయం.
వాళ్ళు నరాలు ఎంత క్లారిటీ.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబై. చిన్న నాగన్న గారు, విఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆరో బహుమతిగా పదివేల రూపాయలు తాండూరుల వెంకటేశ్వరరెడ్డి గారు, ఓబవల్లి గ్రామం. ఆరు ఆరో బహుమతిగా పదివేల రూపాయలు స్వాంతం చేశారు. అలాగే ప్రదర్శనలో పాల్గొన్న జతలకు, బహుమతి రాని జతలకు కన్సోలేషన్ బహుమతి కింద
నాలుగు నిమిషాలు. ఆ
కాసు చారిటబుల్ ట్రస్ట్ ఈ మూడు రోజులు ఈ యొక్క ఒంగోలు జాతి బల ప్రదర్శన మేకలవారిపల్లి రైతు సంఘం వారి ఆధ్వర్యంలో కొనసాగుతున్నది.
సమయం మూడు నిమిషాలు.
అవకాశం ఉందండి, పోరాటం చెయ్యాలి మరి. చివరి వరకు కూడా కాంపిటీషన్సే, నువ్వా నేనా. ఈ యొక్క ప్రదర్శనలో కొనసాగుతున్న బండను స్వాంతం చేసిన వారు మేకల ఆదిరెడ్డి, మేకల వారిపల్లె గ్రామస్తులు ఈ యొక్క ప్రదర్శనలో కొనసాగుతున్న బండను స్వాంతం చేశారు. సుమారు ఈ యొక్క బండ బరువు ఇరవై క్వింటాలు.
ఆహా!
రెండు నిమిషాల సమయం.
పేరుందన్న నా పేరు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నేను వస్తాను.
ఒక్క నిమిషం ఉన్నది.
పోతున్నా, అయిపోయింది అనుకుంటాను. కరుపుపాడు కాదు అది, కరుపుపాడు ఇటు దగ్గర.
సర్లే అరేనా పోయిస్తున్నా, కాసేపు పడుకుంటా పోయి.
ముప్పై సెకండ్లు. ఇరవై, పది సెకండ్లు. సమయం పూర్తయింది.
మొత్తం పది బార్లు తిప్పి ఎనభై అడుగులు వేశారు.
శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల ఎనిమిది వందల పది అడుగుల రెండు అంగుళాలు. తొమ్మిది రౌండ్లు తిరిగి పదవ రౌండ్లో నూట పది అడుగుల రెండు ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది మొదటి జతగా.